నమస్తే, నేను Siri. Laila movie trailer launch ఈవెంట్లో అయితే vishwak sen గారు మెగా కాంపౌండ్ గురించి ఇంకా నందమూరి కాంపౌండ్ గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేసిండ్రు. ఇంతకీ ఆ వ్యాఖ్యలు ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఈరోజు చూసుకున్నట్టయితే vishwak sen గారు తన laila movie trailer launch కోసం ఒక ఈవెంట్లో విలేకరు అడిగిన ప్రశ్నకి తను చెప్పిన ఒక ఆన్సర్ అయితే ఇప్పుడు కొంత వైరల్ అవుతుంది. అంటే కాంపౌండ్స్ అని చెప్పి మాట్లాడడం, అంటే నందమూరి కాంపౌండ్ లేకపోతే మెగా కాంపౌండ్ అని మాట్లాడడం జరిగింది. సో దానికి vishwak sen ఆన్సర్ విన్న తర్వాత అందరి నోళ్ళు షట్ డౌన్ అయినాయి అని అనుకోవచ్చా సార్?
నోళ్ళే షట్ డౌన్ కావు. ఎందుకంటే కాంపౌండ్లు ఉన్నాయా లేవా అనే సంగతి అందరికీ తెలిసిందే. కాకపోతే ఆయన ఒక being a cinema person, being a hero actor, ఆయన కాంపౌండ్లు ఉన్నాయని ఎవరు కూడా అంగీకరించరు. కాబట్టి ఆయన అలా అనడం ఆయన వంతు చూసుకుంటే, ఆయన పరంగా చూసుకుంటే అది కరెక్టే అది. సో అంటే Laila event pre release event తొమ్మిదిన జరగబోతూ ఉంది. దానికి మెగాస్టార్ చిరంజీవి గారు గెస్ట్గా వస్తున్నారు.
అవును సార్.
సో దీని గురించే ఇప్పుడు ఈ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో ఒక జర్నలిస్ట్ నుంచి వచ్చినటువంటి ప్రశ్న అది. మామూలుగా మీ సినిమాల ఏ ప్రమోషనల్ ఈవెంట్కైనా సరే నందమూరి హీరోలు వస్తూ ఉంటారు, ఎదురు బాల బాలకృష్ణ గారు కానీ లేదంటే జూనియర్ ఎన్టీఆర్ కానీ వీళ్ళు వస్తూ ఉంటారు. అట్లాంటిది ఏంది ఫస్ట్ టైము నందమూరి కాంపౌండ్ కాకుండా చిరంజీవి గారిని పిలిచారు ఏంటి అని ఆయన అడిగాడు. అంటే ఆయన ఒక కుతూహలంతో ఏదో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆయన అడిగాడు. కాకపోతే ఆయన నందమూరి కాంపౌండ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి గారిని ఎందుకు పిలిచారు అనేది ఏదైతే ఉందో, కాంపౌండ్ అనే మాట ఏదైతే అన్నాడో దానికి రెస్పాండ్ అయ్యాడు తను. vishwak sen తనదైన స్టైల్లోనే రెస్పాండ్ అయ్యాడు. కాంపౌండ్లు అనేవి ఏమీ లేవు, అంతా ఉంది ఒకటే కాంపౌండ్, మా ఇంటి కాంపౌండు, అలాగే సినిమా ఇండస్ట్రీ అంతా ఒకటే. అంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఒకటి, మొత్తం ఒకటే కాంపౌండు. అందులో కాంపౌండ్లు అనేవి మీరు తీసుకొచ్చి పెట్టేయే కానీ మా దగ్గర కాంపౌండ్లు ఏమి లేవు. ఇప్పటికే బన్నీ అని మళ్ళీ దాన్ని కవర్ చేసుకొని ఇప్పటికే హేట్రేట్లు పెంచుకొని ఆగమాగం అయిపోతూ ఉన్నారు. అంటే మెగా కాంపౌండ్లోనే, మెగా కాంపౌండ్ ఒకటి కాదు, అక్కడ అల్లు ఆర్మీ అనేది ఇంకొకటి తయారైంది, అల్లు కాంపౌండ్ కూడా ఒకటి తయారైంది అని ఏదైతే కొంతకాలం నుంచి మీడియాలో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, ఈవెన్ బయట కూడా కనిపిస్తుందో, చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉందో, అంటే అల్లు అర్జున్ ఆయన ఇంకా మెగా కాంపౌండ్ హీరో కాదు అనేది చాలా స్పష్టంగా తెలిసిపోతూ ఉంది అక్కడే.
ఆయన వ్యవహార శైలి రీత్యా కానివ్వండి, ఈవెన్ అభిమానుల మధ్య కానివ్వండి. ఎందుకంటే గతంలో మెగా ఫ్యాన్స్ అనేవాళ్ళు అల్లు అర్జున్ కూడా తమలో ఒకటిగానే చూసేవాడు, తమ హీరోల మెగా హీరోల్లో ఒకటిగానే భావించేవాడు. ఎప్పుడైతే అల్లు అర్జున్కి అలాగే రామ్ చరణ్కి మధ్య ఒక పోటీ మొదలయ్యిందో, చిరంజీవికి అసలైన వారసుడు ఎవరు ఈ ఇద్దరిలో అనేటువంటి చర్చ తరచూ జరుగుతూ వస్తుంది ఇండస్ట్రీలో కానివ్వండి, బయట కానివ్వండి. చిరంజీవి కొడుకు కాబట్టి రామ్ చరణ్నే అతను వారసుడిగా ముందుకు వస్తాడు. రామ్ చరణ్ కంటే ముందు పవన్ కళ్యాణే వారసుడు, తమ్ముడైనప్పటికీ కూడా చిరంజీవి వారసుడిగా వచ్చాడు, ఆయన సక్సెస్ అయ్యాడు. ఖుషీ టైంలో ఈవెన్ చిరంజీవిని కూడా దాటిపోయేంత క్రేజ్ సంపాదించుకున్నాడు, ఇమేజ్ సంపాదించుకున్నాడు. తర్వాత ఆయన దృష్టి డైరెక్షన్ మీద మారటం వల్ల జానీ లాంటి సినిమా వచ్చి కొంచెం ఆయన డైల్యూట్ అయ్యి మైండ్ డైల్యూట్ అవటం వల్ల ఆ తర్వాత కాలంలో ఆయన కొంచెం వెనకబడటం మనకు కనిపిస్తుంది. తర్వాత ఎప్పుడైతే మగధీర్ అనే సినిమా చేశాడో, సో చిరంజీవికి సరైన వారసుడు వచ్చాడు అన్న అభిప్రాయం చాలామందిలో కలిగింది. అయితే అటు డ్యాన్సుల్లో కానివ్వండి, ఇటు పర్ఫార్మెన్స్ పరంగా కానివ్వండి, ఇద్దరిలో ఎవరు ఎక్కువ అనేటువంటి చర్చ నడుస్తూ ఉంటూనే ఉంది ఇప్పటికీ కూడా. చెప్పాలంటే డ్యాన్స్ పరంగా అల్లు అర్జున్ కాస్త ఒక మెట్టు పైనే ఉంటాడని చెప్పొచ్చు మిగతా హీరోలు అందరితో పోల్చినప్పుడు. జూనియర్ పెద్ద టాప్ డ్యాన్సర్లు ఎవరు అంటే జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ పేర్లు చెప్తారు. ఇంకొంతమంది అల్లు అర్జున్కే ఎక్కువ మంది ఓటేస్తారు. సో అలాంటిది ఒకటి ఉంది. పైగా తన నటనలో ఒక ఈజ్ కూడా ఉంది. అలానే ఇద్దరిలో పర్ఫార్మెన్స్ పరంగా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని మనం విడదీసి చెప్పలేం. రంగస్థలం సినిమా తర్వా తర్వాత ఒక నటుడిగా ఆయన ఎన్ని మెట్లు పైకి ఎక్కాడో రామ్ చరణ్ మనం చూసాం. ట్రిపుల్ ఆర్తో అతనికి వచ్చినటువంటి ఇమేజ్, అందులో అతను రామరాజు క్యారెక్టర్లో అతను జీవించిన విధానం చూసాం. కాబట్టి ఆ కాంపౌండ్ అనేవి అనివార్యంగా వేరువేరు అయ్యాయి అనేది అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. తను స్పష్టంగా ఒక సంకేతం పంపాడు, నేను నా సొంత అస్తిత్వం కోసం అల్లు అర్జున్ అనేటువంటి ఆ సొంత అస్తిత్వం ఏదైతే ఉందో దానికోసం నేను పోరాడుతున్నాను, ముందుకెళ్తున్నాను. నా అభిమానులు మిగతా అభిమానులు కాదు, వాళ్ళు అల్లు ఆర్మీ అని ఆయన ఎప్పుడు తనే నామకరణం చేసుకున్నాడు. సో కాబట్టి అతనే సపరేట్ అయినట్లు లెక్క. అయితే ఇక్కడ ఆయన దాన్ని మనం కాంపౌండ్ అంటామా లేదా అనేది వేరే విషయం.
సో ఇక్కడ మరి ఎందుకు చిరంజీవి గారిని పిలిచారు పిలిచామనేది కూడా ఆయన చెప్పాడు. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. మాకున్నటువంటి నిర్మాతలకు ఉన్నటువంటి పరిచయాలు, మాకున్నటువంటి పరిచయాల రీత్యా మేము పిలుచుకుంటూ ఉంటాం. ప్రతిసారి ఒక్కళ్ళనే పిలవాలంటే వాళ్ళు కుదరాలి కదా, కాబట్టి ఈసారి బాసును పిలుస్తున్నాం, బాస్ is boss. పైగా మా నాన్నగారికి కూడా ఆయన ఎంతో రాజకీయాల నుంచి పరిచయం ఉంది అని చెప్పేసి తను కూడా బయట పెట్టాడు ఆ విషయం. అంటే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ తరపున మలక్పేట అసెంబ్లీ శాసనసభ నియోజకవర్గం నుంచి కెప్టెన్ రాజు అంటే ఈయన తండ్రి విశ్వక్ సేన్ తండ్రి నిలబడ్డాడు ఆయన. సో అప్పటి నుంచి మా కుటుంబాల మధ్య మంచి రిలేషన్షిప్ ఉంది. ఆ టైంలో నేను చిన్నపిల్లవాడిని అయినప్పటికీ కూడా సో మా ఆ కారణంగానే ఇప్పుడు ఆయన పిలుస్తున్నాం. అంతేగాని మీరు అనవసరంగా ఈ కాంపౌండ్లు అని చెప్పేసి నందమూరి కాంపౌండ్ లేదు, ఇంకో మెగా కాంపౌండ్ లేదు, మొత్తం అంతా కూడా ఒక కాంపౌండే. ఈ కాంపౌండ్లు అనేవి మీరు సృష్టిస్తున్నాయే కానీ మా మధ్య అలాంటివి ఏమీ లేదు, దయచేసి పుల్లలు పెట్టకండి అన్నట్టు అతను మాట్లాడటం జరిగింది దాంట్లో. సో ఇక్కడ అది మాత్రం స్పష్టంగా చెప్పాడు అనమాట. అంటే బన్నీ అనే మాట వచ్చిన తర్వాత మళ్ళీ తన నోటి నుంచి మళ్ళీ ఏదైనా ముందుకు వస్తుందని చెప్పి కొంచెం తమాయించుకున్నాడు తను. తమాయించుకొని ఆ హేట్రెడ్ని పెంచుతున్నారు కావాలని కొంతమంది అనేటువంటి టోన్ దాంట్లో కనిపించింది మనకి. దయచేసి హేట్రెడ్లు అనేవి పెంచొద్దు, మీరు పుల్లలు పెట్టవాకండి, ఆ కాంపౌండ్ ఈ కాంపౌండ్ అని చెప్పేసి అతను ఏదైతే చెప్పాడో అతని సైడ్ నుంచి అది కరెక్ట్గానే మాట్లాడినట్టు అనుకోవాలి. ఇతను జర్నలిస్ట్ అనేవాళ్ళు ఏదో ఒకటి ఏదో ఒకటి పెట్టేసి దాని నుంచి ఏదో లాగాలని చూస్తారు, అలాగ ఒక టాపిక్ కావాలంతే.
ఎన్నో క్వశ్చన్స్ అడుగు
సో ఎప్పుడు తరచుగా వాళ్ళు నందమూరి హీరోని పిలిచేవాళ్ళు, ఈసారి ఎందుకని చిరంజీవి గారిని ఫస్ట్ టైం విశ్వక్ సేన్ సినిమా సంబంధించి పిలవడం అనేది, కాబట్టి దాన్ని అసలు ఏం చెప్తాడా దానికి ఆన్సర్ అనే ఉద్దేశంతో పిలిచాడు.
విందామను. రైట్
దానికి తగ్గట్టుగానే చెప్పాడు. కానీ మధ్యలో కొంచెం తను ఆ ఆ విషయం బయటకు రా తీసుకురాబోయి బన్నీ విషయం మళ్ళీ తమాయించుకొని అనవసరమైన హేట్ రేట్లు పెంచొద్దని చెప్పేసి అతను చెప్పింది ఏదైతే ఉందో బయటికి, లోపల ఎలా అనుకున్నా మనకు తెలియదు కానీ బట్ బయటికి ఏదైతే చెప్పాలో అదే చెప్పాడు. నిజానికి అందరూ కూడా ఏ ఇష్యూ వచ్చినప్పటికీ కూడా సినిమా ఇండస్ట్రీలో అందరూ కూడా ఒకటిగానే ఉంటారని చాలాసార్లు స్పష్టమైంది. ఏదైనా ఇష్యూ వేరే ఇష్యూలు వచ్చినప్పుడు పర్సనల్గా ఏమైనా ఉండొచ్చేమో కానీ అందరూ ఒక ఇండస్ట్రీ పరంగా ఎవరికైనా సరే ఏదన్నా సమస్య వస్తే అందరూ ఒక తాడి మీదగా నిలవటం అనేది చాలాసార్లు జరిగింది.
రైట్ రైట్ అంతకు మించి ఇంకేం.
సో ఇక్కడ అంతే, దాన్ని అట్లాగే తీసుకోవాలి అది.
Right sir, right, thank you so much sir.
Thank you.